జై కేసీఆర్, జోహార్ తెలంగాణ మన వీరులకు.
సమైక్యాంధ్ర పాలకుల నిర్లక్ష్యం రైతుల పాలిట యమపాశమైంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ అన్నదాతపై కరెంటు ఛార్జీల పిడుగు. ఎదురు తిరిగిన రైతన్నలకి దూకిన తెలంగాణ సింగం కేసీఆర్. చావో రేవో తేల్చుకుందామంటూ నడుం బిగించిన ధైర్యం. జనం జనం ప్రభంజనం. బహిరంగ సభలకు అసలు సిసలు నిర్వచనం. కేసీఆర్ పిలిస్తే జనం సంద్రమై పోటెత్తింది.
తెలంగాణ ప్రజల యొక్క సోలాన తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ రాజకీయ శక్తి, తెలంగాణ ప్రజల గుండె దరువు టీఆర్ఎస్.
అందుకే ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని.
అనే దాని మీద ఈ రేవంత్ రెడ్డికి శ్రద్ధ లేదు. మధ్యాహ్న భోజనం స్కూళ్ళల్లో ఎట్లా పిల్లలకు పెట్టాలనే దాని మీద వీళ్ళకి శ్రద్ధ లేదు. అదేవిధంగా మాకు ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు అంటే ఆ ప్రజల కోసం అవసరమైతే ఆ ఫ్యాక్టరీని రద్దు చేసే విషయంలో శ్రద్ధ లేదు. అదేవిధంగా లగిచెర్లలో లంబాడ రైతులు మా భూములు మేము ఇయ్యము, ఎకరం కోటి ధర పలుకుతున్నటువంటి భూమిని పది లక్షలకు నువ్వు ఇయ్యమంటే మేము ఎట్లిస్తాం, మాకు ఇక్కడ ఫార్మాసిటీ వద్దు అని చెప్పి వాళ్ళు అంటున్న దాని మీద శ్రద్ధ లేదు. ప్రజల పక్షాన ఆలోచన చేయాలనే కనీస సోయి లేదు. ఇవాళ ట్రిపుల్ ఆర్ పేరు మీద కానీ, ఫార్మాసిటీ లగచర్ల ఇష్యూ కానీ, ఫార్మా విలేజ్ ఇష్యూ కానీ, బంధాలు, పోలీసుల వేధింపులు ఇవి తప్ప తెలంగాణ ప్రజలకు ఇస్తామన్న ఒక గ్యారంటీ లేదు. నిలబెట్టుకునే ప్రయత్నం ఒక హామీ విషయంలో లేదు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఈ సందర్భంగా నేను కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నా, మన నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ఫీనిక్స్ పక్షి లెక్క మళ్ళొక్కసారి మనమంతా కూడా బ్రహ్మాండంగా ప్రజల పక్షాన పోరాటం చేసేటట్టుగా మనమంతా కూడా బలాన్ని పుంజుకో. ఇటువంటి కార్యక్రమాలు సహజంగానే రాజకీయ పార్టీలుగా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ చేసుకునే కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయాలంటే అదిగా మీ తరం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదని చెప్పి నేను ఇవాళ తెలియ కేసీఆర్ గారి ఆ ఉద్యమ స్ఫూర్తితో మనం మంచిగా ప్రజాసేవకు పునరంకితమైదాం, పార్టీ సేవకు పునరంకితం అవుదాం, మంచిగా పనిచేద్దాం, కష్టపడదాం, ప్రజల్లో మళ్ళా మెప్పు, ప్రజల మెప్పును పొంది మళ్ళీ ప్రజా తీర్పు మనకు అనుకూలంగా వచ్చేటట్టుగా ప్రజల కోసం పనిచేద్దామని చెప్పి మీ అందరికీ పేరు పేరున కార్యకర్తల నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున బండ్లు పెట్టలే, ఏం పెట్టలే, ప్రత్యేకంగా ఫోన్లు చేసి విలువలే, అయినప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు ఇచ్చేసారంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఇదే తెలియజేస్తుంది గ్రౌండ్ ఎట్లుందనేది.